మినీ ట్యాంక్ బండ్పై మహనీయుల విగ్రహాలు నేను వద్దన్నా నిరూపిస్తే ముక్కు నేలకు రాస్తా అంటున్నారు. ఈయన ఎవరు? మన శ్రవణ్, Malkajgiri Corporator Shravan అనమాట. సో శ్రవణ్, సో నిరూపించుకుంటే ముక్కు నేలకు రాస్తావా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి? మల్కాజ్గిరికి ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి మల్కాజ్గిరికి నువ్వు తెచ్చిన నిధులు గుండు సున్నా. విద్యా సంస్థలు నిర్వహిస్తున్న మర్రి రాజశేఖర్ రెడ్డికి పేపర్లు చదవటం రాకపోవడం విడ్డూరం. నాన్ లోకల్ అయ్యుండి సంఘాల మధ్య చిచ్చు పెడతావా? భారతదేశమే నా మతం, హిందుత్వమే నా కులం. అభివృద్ధి పనులు చేయించడం చేతగాక మీ చిల్లర బ్యాచ్తో ప్రెస్ మీట్లు పెట్టిస్తావా అని చెప్పి Malkajgiri Corporator Shravan గారు ఈయన పైన గట్టిగా సీరియస్ అయ్యారు. యాక్చువల్లీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఈయన ఇక్కడ మల్కాజ్గిరిలో ఒక మినీ ట్యాంక్ బండ్ ఉందండి. ఆ మినీ ట్యాంక్ బండ్పై విగ్రహాలు పెట్టాలని చెప్పి అనుకున్నారు. అయితే ఈ మర్రి రాజశేఖర రెడ్డి ఏం చేస్తున్నా, నేను విగ్రహాలు పెడదాం అనుకున్నాను, చేద్దాం అనుకున్నా, కానీ మనోడు అడ్డుపడుతున్నాడు, శ్రవణ్ అడ్డుపడుతున్నాడు అని చెప్పి వాళ్ళ బ్యాచ్తో ఎవరైతే ఆయన వర్గాలు ఉంటారో వాళ్ళతో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారంట. అందుకని ఈయన గట్టిగా కౌంటర్ ఇచ్చాడు. దాంతోపాటు ఒక అడుగు ముందుకేసి అసలు దాదాపుగా తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయింది. సో రెండు సంవత్సరాల నుంచి మర్రి రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి నియోజకవర్గానికి అసలు ఎన్ని నిధులు తెచ్చాడు, డెవలప్మెంట్ కోసం ఏం చేశాడు అని ఒక ఆర్టీఐ వేశారు ఈయన. ఆర్టీఐలో విస్తృతపోయే అంశాలు వచ్చాయి. ఏంటంటే జీరో, ఈయన నియోజకవర్గానికి తీసుకొచ్చింది జీరో, గుండు సున్నా అంట. పెద్ద అసలు అంతకు మించి ఏమీ చేయలేదు. మళ్ళీ ఈయనకి అన్ని విద్యా సంస్థలు చాలా ఉన్నాయి కానీ మనోడికి సరిగ్గా పేపర్ చదవటం కూడా రాదు అని చెప్పి గట్టిగా విమర్శించారు శ్రవణ్ గారు. దీంతో పాటుగా మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా గెలిచిన మర్రి రాజశేఖర రెడ్డి ఈ రోజు వరకు మల్కాజ్గిరి ప్రజల అభివృద్ధి కోసం నువ్వు తెచ్చిన నిధులు గుండు సున్నా. అంతేగాక ఎక్కడి నుంచో నాన్ లోకల్ అయినా నువ్వు వచ్చి ఇక్కడ ఇక్కడ సంఘాలు ఎప్పటి నుంచో ఉంటున్న మధ్య గొడవ పెడుతున్నాడు. అంతే తప్ప గొడవలు పెడతాం, ఒక ఫేక్ ప్రచారం చేయటం, ఫేక్ ప్రాపగాండా చేయటం తప్ప ఈ మల్కాజ్గిరికి మర్రి రాజశేఖర రెడ్డి ఇంతవరకు ఒక రూపాయి నిధులు కూడా తేలేదు అని ఆర్టీఐ ద్వారా ఆయన ప్రూవ్ చేశారు. మరి దాంతోపాటుగా దాంతోపాటు ఇక్కడ ఏదైతే ఈ కార్పొరేటర్పై ఉన్న సారీ ఈ ఏది కార్పొరేటర్ ఇది కాదు, దీన్ని కొంచెం కట్ చేసి ఎడిటింగ్ అప్పుడు గతంలో యాదవ రజక కులస్తుల విగ్రహాలు ఏర్పాటు చేయాలని తను సంప్రదించారని, మినీ ట్యాంక్ బండ్పై ప్రజలకు ఎవరికి ఇబ్బంది కలగకుండా అవి ఎక్కడ ఏర్పాటు చేయాలో అనే స్థలాన్ని కూడా నిర్ణయించామని, ఎవరెన్ని కుతంత్రాలు చేసినా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అడ్డుపడ్డా మహనీయుల విగ్రహాలు మినీ ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేసి తీరుతానని ఎమ్మెల్యేకు కార్పొరేటర్ శ్రవణ్ హితబోధ చేశారు. దీంతో పాటుగా ఇంకోటి ఏదో ఉందండి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి బీఆర్ఎస్ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా మల్కాజ్గిరి ప్రజలకు తమ కుటుంబం కోసం మంచిగా తెలిసిన హితబోధ చేశారు. మర్రి రాజశేఖర రెడ్డి కేవలం తన ఆస్తులు కాపాడుకోవడానికి మల్కాజ్గిరి ప్రజలకు ఏదో సేవ చేస్తున్నానని కలరంగిస్తూ మంత్రులకు అధికారులకు వినతి పత్రాలు మాత్రం ఇస్తూ పబ్బం గడుపుకుంటున్నారంట. దీంతోపాటు మల్కాజ్గిరి ప్రజలు కూడా చెప్తున్నారు, ఏమన్నా సమస్య చెప్పినా పెద్దగా పట్టించుకోవటం, జస్ట్ రిప్రజెంటేషన్ ఇస్తున్నాడు తప్పించి ఇంతవరకు నియోజకవర్గానికి అయితే ఆయన చేసింది సున్నా అని చెప్తున్నారు. చూద్దాం ఒకసారి ఆయన ఏం మాడారు. ఇంకా డౌన్లోడ్ కాలేదా?
ఇంత స్లో ఎందుకుందో అది?
సో అందరు చెప్పి చెప్పింది నిజమా కాదా? మా ఎంపీ గారి దయా దాక్షిణ్యాలతోటి ఈరోజు రాజ్యమేలుతున్నావు నువ్వు. మళ్ళీ మా ఎంపీ గారి పైన స్టేట్మెంట్లు ఇప్పిస్తావు, ఏం చేసిండు రాజేందర్ అని. చూడు ఏం చేసిండో ఇక్కడ కనబడుతుంది, చూడు చూడు చూడు. అరే సో అందరికీ నమస్తే, నేను మీ శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. ఈరోజు నా వీడియో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి. ఎమ్మెల్యే గారు నమస్తే. నిన్న మీ అనుచర గణంతో మీరు ఒక చాలా మంది ప్రెస్ మీట్లు పెట్టించి నన్ను తిట్టించేటటువంటి పర్వం చేశారు. సఫిల్గూడ ట్యాంక్ బండ్ పైన విగ్రహాలు పెట్టద్దన్నాను, బీసీ నేతల విగ్రహాలు పెట్టద్దన్నాను, బీసీ మహనీయుల విగ్రహాలు పెట్టద్దన్నాను అని చెప్పి అని అంటూ మీరు మీ అనుచరుల చేత ఖబర్దార్ తూజ్ తాజ్ ఇష్టానుసారంగా మాట్లాడించారు కదా. ఈరోజు నేను సవాల్ విసురుతున్నా ఎమ్మెల్యే గారు, నేను ఏ అధికారికైనా సరే ఈ విధంగా లెటర్ ఇచ్చినట్టు కానీ మీరు నిరూపిస్తే నేను తడి బట్టలతోటి మా తల్లి మహాకాళమ్మ గుడికి వస్తా, నువ్వు వస్తావా? నేను సవాల్ విసురుతున్నా.
అది
అక్కడ ఉన్నటువంటి సఫి
సో సవాలు ఇస్తున్నా. దాంతోపాటుగా ఇంకొక అడుగు ముందుకేసి అసలు నిజంగా నేను అడ్డుపడుతున్నా అంటున్నావు కదా, అసలు నువ్వేం చేసావు మల్కాజ్గిరి కోసం, ఎంతవరకు చేసావు అని చెప్పి ఆర్టీఐ వేశారు. ఈయన ఆర్టీఐ వేసేస్తే ఇప్పటి వరకు ఈయన మల్కాజ్గిరి అభివృద్ధి కోసం తెచ్చిన నిధులు సున్నా అంట. ఇది మరి మన మర్రి రాజశేఖర రెడ్డి గారి పనితీరు. ఇప్పటికైనా ఆయన మార్చుకుంటారా, లేకపోతే ఇదే విధంగా ఆయన పని చేయకుండా వేరే వాళ్ళ పైన తోస్తూ జస్ట్ మంత్రులకు కానీ అధికారులకు కానీ వీళ్ళందరికీ రిప్రజెంటేషన్ ఇస్తూ కాలం గడుపుతారని చూడాలి మరి.